Coffee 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 coffee. ఈ కాఫీ ఏందిరా? పెళ్ళైన దగ్గర నుంచి ఈ కాఫీ తాగలేక చచ్చిపోతున్నాను రా. నా శరీరంలో శక్తి అంతా నశించిపోతుంది. అవునరా, ఆ కాఫీ షాపులు ఉంటాయి కదరా, ఆ కాఫీ షాపుకి తీసుకెళ్ళి మీ అమ్మకి కాస్త కాఫీ ఎలా కలపాలో నేర్పించవచ్చు కదరా. పైగా ఇంతింత పెద్ద లోటాలతో ఇచ్చేస్తారు, అందులో పాలుండవు పాడుండవు, ఉట్టి డికాషను. ఆ గ్లాసు చూడు. అరే వద్దురా, మేమంతా చెప్పొద్దు, వద్దు వద్దు. ఇదే విషయం అమ్మతో చెప్పరాదా? ఆ? సరే సార్, ఓకే ఓకే. అమ్మా.
ఏంటి కాఫీ బాలేదా?
ఏం లేదా, వాడు కాఫీ బాగాలేదు అంటుంటే నువ్వు కాఫీ చాలా బాగా కలుపుతావు, వీడిని కూడా నీ దగ్గర కాఫీ ఎలా కలపాలో నేర్చుకోమంటున్నాను, అంతే అంతే.